కర్నూలు జిల్లా కోసిగి మండలం అధికారులందరూ ప్రోటోకాల్ పాటిస్తూ రాజకీయాలకు అతీతంగా పనిచేయాలని అర్హులైన పేదలందరికీ పథకాలు అందించాలని ఎమ్మెల్యే వై బాలనాగిరెడ్డి అన్నారు ఎంపీపీ ఈరన్న అధ్యక్షతన ఎంపీడీవో వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మండల సర్వసభ సమాపేశానికి మంత్రాలయం ఎమ్మెల్యే బాలనాగిరెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు వచ్చిన ఎనిమిది నుంచి అధికారుల మీద ఒత్తిడి తేవడము ఫీల్డ్ నీళ్ళు తీసేయండి అలాగే వాళ్ళు ఎవరు చెప్పిన మాట రాండి ఈ పని ఎనిమిది ఏళ్ళు సరిపోయింది తప్ప వాళ్ళు పార్టీలకు అతీతంగా పనిచేస్తామని ఏ ఒక్కరు కూడా ఈ ప్రభుత్వం ఆలోచన చేయడం లేదు అసలు ప్రోటోకాల్ గా సరిగి పాటించడం లేదు ఏదో ఎమ్మెల్యే చెప్పడము కొంతమంది ఫోన్లనే చెప్పడము కొంతమంది ఇన్ఛార్జి లింక్లపై చెప్పడము ఇవన్నీ నాకు వస్తున్నాయి అయినా కూడా పట్టించుకోవడం ఎందుకంటే ఇవన్నీ చిన్న చిన్న వాళ్ళు మిమ్మల్ని ఇబ్బంది పెట్టుకూడదని మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలంటే నాకే పది నిమిషాలు నాకు కూడా అది వద్దాను కానీ అధికారులు ఇబ్బంది పెట్టుకూడదని ఆలోచనతో చెప్తున్నా ఏముందో లోకల్ సర్పంచ్ని ఎంపీటీసీని వాళ్ళు పిలుచుకొని తప్పకుండా ఏ ప్రోగ్రాం కూడా సే పేదవాళ్ళు ఎవరు ఏమి అనేది ఆలోచన చేసుకొని అందరికీ చేయండి మేమే మా ప్రభుత్వంలో ఉన్నప్పుడు వాళ్ళు చెప్పలే పని అతీతంగా పనిచేయమని చెప్పారు మా ముఖ్యమంత్రి అప్పట్లో ఇప్పుడు కూడా ఉండే ముఖ్యమంత్రి ఏమి తెలుగుదేశం పార్టీకి అయితే చెప్పలే కానీ ఇక్కడ ఉండే కింద లీడర్స్ అయితే ఏమి కింద క్యాడర్ అయితే వీళ్ళు గ్రామాల్లో ఇవన్నీ సృష్టిస్తున్నా తప్ప ఎక్కడ కూడా ఈ ప్రభుత్వంలో కూడా వాళ్ళు చేయాలండి వీలు చేయండి అని చెప్పలేదు